నిజాంపేట మండల పరిధిలోని నార్లాపూర్ గ్రామంలో రైతులకు మంగళవారం 450 యూరియా బస్తాలు గ్రామానికి రావడం జరిగింది. దీంతో నిర్వాహకులు 370 సంచులకు టోకెన్లు అందించారని, మిగతా 100 బస్తాలకు అందించలేరని రైతులు రోడ్డుపై బైఠాయించి గణపతి బప్పా మోరియా కావాలయ్యా యూరియా అనే నినాదంతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు ఇబ్బందులకు గురవుతుంటే అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, గ్రామానికి 450 యూరియా బస్తాలు వస్తే గ్రామానికి రైతులకు 370 యూరియా బస్తాలు పంచారని, మిగతా 100 బస్తాలు ఏమయ్యాయని రైతులు అధికారులను నిలదీశారు. ఈ ప్రభుత్వం రైతులకు ప్రభుత్వం అని చెప్పుకోవడం సిగ్గుచేటని, రైతులకు అందాల్సినటువంటి యూరియాను రైతులకు అందించలేదని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు సంజీవులు, ప్రణయ్, సుదర్శనం, బాబు, రాజు తదితరులు పాల్గొన్నారు.
మా గ్రామానికి 450 యూరియా సంచులు పంపకానికి రావడం జరిగింది ఈరోజు. కానీ ఇక్కడ రైతులకు అందినే మాత్రం 360 సంచులు, 60, 65 సంచులు మాత్రమే. ఇంకా మిగతా సంచులు ఎక్కడ పోయినాయని చెప్పి మేము ఇక్కడ డైరెక్టర్ వాళ్ళని ఇట్లా అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. కానీ ఇక్కడ మాకు టోకెన్లు ఇచ్చినవి మాత్రము 450 టోకెన్లు ఇవ్వడం జరిగింది. కానీ మిగతా సంచులు ఎక్కడ పోయినాయని అడిగితే ఎవరు సమాధానం చెప్పకుండా ఎక్కడ అధికారులు అక్కడ వెళ్ళిపోయినారు. ఎంఆర్ఓ కానీ ఏఓ కానీ ఎవరు వచ్చినా కానీ ఎలాంటి సమాధానం చెప్పలే. మేము పంపిస్తాం పంపిస్తాం అనుకుంటా వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ మాకు తొందరగా యూరియా సంచులు అనేది మాకు మా గ్రామానికి పంపించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. మా గ్రామస్తులం ఇట్లా అందరం కలిసి మేము విన్నపం చేస్తున్నాం, రైతులం ఇట్లా.